హిందుత్వవాదుల అదుపులో విద్యా వ్యవస్థ. మహర్షి వేదవ్యాసుడు రచించిన మహాభారతం ఇప్పటివరకు ఉన్న వాటిలో అత్యంత సుదీర్ఘమైన కావ్యం. ఇది మన గతానికి సంబంధించిన విలువైన అనుభవాలను అందిస్తుంది. చారిత్రక విజ్ఞానానికి మన ఇతిహాసాలన్నీ అవసరమైన వనరులే. కానీ వాటిని చరిత్ర పాఠ్య ప్రణాళికలోకి దిగుమతి చేయడం వలన చరిత్రకు గాని, ఇతిహాసాలకు గాని, పురాణాల పట్ల మనకున్న అవగాహనకు గాని ఎలాంటి న్యాయం జరగదు. ఇది మన గతానికి సంబంధించిన వాస్తవాలను అవగాహన చేసుకునే దానికంటే కూడా హిందూ జాతీయవాద ఎజెండాతోనే ఎక్కువగా ముడిపడి ఉంది. పాలక బిజెపి తన రెండు విడతల పదవీకాలం ముగిసే సమయం దగ్గర పడుతుండటంతో వివిధ సంస్థలపై దాని ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తున్నది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఆదాయ పన్ను శాఖ అధికారులు, Central Bureau of Investigation CBI ప్రతిపక్ష పార్టీలను ఇరుకున పెట్టడంలో తమ వంతు పాత్రను పోషిస్తున్నాయి. కాగా కొన్ని సందర్భాల్లో ఎన్నికల కమిషన్ పక్షపాత ధోరణిని ప్రదర్శించింది. ఇప్పుడు University Grants Commission UGC, National Council for Educational Research and Training NCERT లు కూడా అధికార బిజెపి రాజకీయ భావజాలానికి అనుగుణంగా విద్యా వ్యవస్థను, నిర్మాణాన్ని మార్చే ప్రయత్నంలో ఏమాత్రం వెనుకంజ వేయలేదని స్పష్టమవుతున్నది. విద్యార్థులకు హిందూ జాతీయవాద భావాలను, నైతికతను పరిచయం చేసేందుకుగాను విద్యా సంస్థలకు వరుసగా కొత్త కొత్త సర్క్యులర్లు పంపిస్తున్నారు. ప్రస్తుత ప్రభుత్వం విద్యార్థి ఉద్యమాలను అణగదొక్కాలని ప్రయత్నించినప్పుడు నిరసన తెలిపినందుకు దేశ వ్యతిరేకమనే ముద్ర వేసింది. జాతీయ జెండాను ఆవిష్కరించడానికి ప్రతి విశ్వవిద్యాలయంలో ఒక పొడవాటి స్తంభాన్ని ఏర్పాటు చేయాలని మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ మాజీ మంత్రి స్మృతి ఇరానీ ప్రతిపాదించారు. ఇటీవల కాలంలో మరిన్ని సర్క్యులర్లను జారీ చేశారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP స్థాపకుడైన ఒక రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ప్రచారక్ దత్తాజీ దిదోల్కర్ శత జయంతి సంవత్సర కాలం పాటు జరిగే ఉత్సవాల్లో విద్యార్థులందరూ తప్పనిసరిగా పాల్గొనాలని ఒక సర్క్యులర్లో చెప్పారు. హిందూ జాతీయవాదానికి చెందిన ఒక వ్యక్తికి సంబంధించిన ఉత్సవాలను యూజీసీ ప్రోత్సహించడం సరైనదేనా? వాస్తవానికి బ్రిటిష్ వలస పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వారిని లేదా భారత జాతీయవాదం కోసం నిలబడిన వారిని యూజీసీ ప్రోత్సహించాలి. కానీ దిదోల్కర్ ఏనాడూ స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొనలేదు. అంతేగాక స్వాతంత్ర్య భారత రాజ్యాంగంలో పొందుపరచిన విలువలకు ఏ విధంగానూ ప్రాతినిధ్యం వహించలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోతో సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేయాలని మరొక సర్క్యులర్లో డిమాండ్ చేశారు. 2024 లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఇటువంటి చర్యలు చేపడుతున్నారు.
కాని ఒక ప్రజాస్వామ్య దేశంలో అలాంటి వాటికి స్థానం ఉండదు. అది ప్రజాస్వామ్య నైతికతను, ప్రజాస్వామిక రాజ్యాంగ విలువలను ఘోరంగా ఉల్లంఘించడమే. పూర్తిగా అధికారాన్ని దుర్వినియోగం చేయడమే అవుతుంది. అంతేకాదు, 7వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులకు చరిత్ర పాఠ్యాంశాలలో భాగంగా రామాయణం, మహాభారతాలను బోధించాలని ఇటీవల ఒక సర్క్యులర్ జారీ అయింది. రామాయణం, మహాభారతాలను నేర్చుకోవడం వలన ఆత్మగౌరవం, దేశభక్తి, ఆత్మ సంతృప్తి పెరుగుతుందని ఎన్సీఈఆర్టీ నిపుణుల బృందం చెప్తోంది. భారతదేశ రెండు గొప్ప ఇతిహాసాలు మన పురాణాలలో భాగంగా ఉన్నాయి. వాటి రచనా కాలం నాటి సమాజం గురించి, అప్పటి నియమ నిబంధనల గురించి అద్భుతమైన విజ్ఞానాన్ని అందించగలవు. అస్పష్టమైన అవగాహన లేదా అసంపూర్ణమైన జ్ఞానంలో చిక్కుకునిపోయిన చరిత్ర కాలాల గురించి ఈ గొప్ప ఇతిహాసాలు నిశిత దృష్టిని కలిగిస్తాయి. భారతదేశానికి అవతల అంటే శ్రీలంక, థాయిలాండ్, బాలి, సుమత్రా, ఇంకా ఇతర ప్రాంతాల్లో రామాయణం ప్రసిద్ధి చెందింది. ఆసక్తికరమైన విషయం ఏమంటే రామాయణానికి అనేక వెర్షన్లు ఉన్నాయి. వాస్తవానికి వాల్మీకి రచించిన రామాయణం కంటే గోస్వామి తులసీదాస్ రాసిన అవధి ఇతిహాస రామాయణం మరింత ప్రాచుర్యం పొందింది. ఇది 16వ శతాబ్దం నుండి ఉత్తర భారతదేశ సంస్కృతిలో భాగంగా కొనసాగుతూ వస్తోంది. వైవిధ్యంతో కూడిన మూలాలు, భౌగోళిక వ్యాప్తి నుండే రామాయణానికి అనేక వృత్తాంతాలు వచ్చాయి. కానీ హిందూ జాతీయవాదులు మాత్రం కేవలం ఒక వృత్తాంతాన్నే గొప్ప ఇతిహాసంగా ప్రోత్సహిస్తున్నారు. పౌలా రిచ్మాన్ రచించిన Many Ramayans, the Diversity of a Narrative in South ఏషియాను 1991లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ మొదటిసారి ప్రచురించింది. ఇది శ్రీరాముని కథకు సంబంధించిన వైవిధ్యభరితమైన వృత్తాంతాలను పరిశోధిస్తుంది. ప్రసిద్ధ మేధావి ఏకే రామానుజన్ రచించిన అసాధారణ వ్యాసం 300 Ramayanas, 5 Examples and 3 Thoughts on Translation 2011 వరకు ఢిల్లీ విశ్వవిద్యాలయంలో బోధనాంశంగా ఉండేది. ఏబీవీపీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేయడంతో ఒత్తిడికి తలొగ్గిన యూనివర్సిటీ దానిని నిలిపివేసింది. రామానుజన్ మనకు వైవిధ్యంతో కూడిన కథనాల, జైన, బౌద్ధ, మహిళల, చివరగా రంగనాయకమ్మ రామాయణాల గురించి చెప్తే, హిందూ జాతీయవాదులు శ్రీరాముని కథల్లోని ఒకే ఒక నిర్దిష్టమైన వృత్తాంతాన్ని ప్రామాణికంగా ముందుకు తీసుకురావాలనుకుంటున్నారు. ఆదివాసీ రామాయణం కూడా మిగిలిన వాటికి భిన్నమైన ఇతివృత్తాన్ని కలిగి ఉంది. కానీ ప్రధాన స్రవంతి మీడియా, ప్రభుత్వం దానిని మరుగుపరచాలనుకుంటున్నాయి. అనుమానంతో రాముడు సీతను రాజ్యం నుంచి బహిష్కరించి అడవులకు పంపడాన్ని బిఆర్ అంబేద్కర్ విమర్శిస్తాడు. ద్రావిడులపైన ఉత్తర భారత ఆర్యవాదాన్ని రుద్దిన విషయంలో పెరియార్ కూడా శ్రీరాముడిని విమర్శిస్తాడు.
అదేవిధంగా మహర్షి వేదవ్యాసుడు రచించిన మహాభారతం ఇప్పటివరకు ఉన్న వాటిలో అత్యంత సుదీర్ఘమైన కావ్యం. ఇది మన గతానికి సంబంధించిన విలువైన అనుభవాలను అందిస్తుంది. చారిత్రక విజ్ఞానానికి మన ఇతిహాసాలన్నీ అవసరమైన వనరులే. కానీ వాటిని చరిత్ర పాఠ్య ప్రణాళికలోకి దిగుమతి చేయడం వలన చరిత్రకు గాని, ఇతిహాసాలకు గాని, పురాణాల పట్ల మనకున్న అవగాహనకు గాని ఎలాంటి న్యాయం జరగదు. ఇది మన గతానికి సంబంధించిన వాస్తవాలను అవగాహన చేసుకునే దానికంటే కూడా హిందూ జాతీయవాద ఎజెండాతోనే ఎక్కువగా ముడిపడి ఉంది. భారతదేశానికి బ్రిటీష్ మూలాలు ఉన్నాయి కాబట్టి ఇండియా బానిసత్వాన్ని నిర్దేశిస్తుందనే సాకుతో ఇండియా స్థానంలో భారత్ను తీసుకురావాల్సిన అవసరముందని ఎన్సీఈఆర్టీ నిపుణుల బృందం సూచించింది. బ్రిటీష్ వారు రావడానికి చాలా కాలం ముందే ఉన్న ఇండియా అనే పదం యొక్క వైవిధ్యాల ఉనికిని ఉద్దేశపూర్వకంగానే అణచివేస్తున్నారు. BC 303 నాటికి గ్రీకు యాత్రికుడు, దౌత్యవేత్త అయిన మెగస్తనీస్ ఇండికా అనే పదాన్ని ఉపయోగించాడు. భారతదేశాన్ని సూచిస్తూ సింధు నది నుండి వచ్చిన పదాల మూలాలు ప్రారంభం నుండి వాడుకలో ఉన్నాయి. అందుకే మన రాజ్యాంగంలో భారత్ అనే ఇండియా అని పేర్కొన్నాం. ఇది సరైన సూత్రీకరణ. స్వేచ్ఛకు, అందరినీ కలుపుకుపోవడానికి ప్రాధాన్యతనివ్వడంలోనే ఇండియా భారత్ గొప్పతనం ఉంది. కానీ ఇది హిందూ జాతీయవాదానికి నచ్చదు. కులం, మతం, పుట్టుక ఆధారంగా ఉన్న ప్రాచీన కాలపు విలువలను నేటి సమాజానికి గీటురాయిగా అందించాలనేదే వారి ఆలోచన. మనుస్మృతిలో చాలా వరకు వాటిని చూడవచ్చు. అందుకే అంబేద్కర్ మనుస్మృతికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు.